Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ఈరోజు తన సోషల్ మీడియా అనేక పోస్టులు పెట్టడం జరిగింది. అందులో గుప్పెడంత మనసు సీరియల్ గురించి కూడా పోస్ట్ ఉండడం మరొక విశేషం. అయితే ఎప్పటికప్పుడు ఆ మెమరీస్ అనేవి ఎప్పటికప్పుడు రిషి సార్ కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూనే ఉంటారు. అందులో భాగంగా ఈరోజు ఫ్యాన్స్ పెట్టినటువంటి ఒక వీడియోని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. Sorry, I'm not interested in any other actors because my king is enough for me, because my king is enough for me అంటూ పెట్టినటువంటి వీడియో తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది. నాకు మిగిలిన యాక్టర్స్ మీద పెద్దగా ఇంట్రెస్ట్ లేదు, ఎందుకంటే నా కింగ్ రిషి సార్ ఉన్నారు, అంతవరకు నా కింగ్ నాకు చాలు అన్నట్లుగా ఫ్యాన్స్ చేసినటువంటి ఎడిట్ ఇది. ఓన్లీ ఒక స్టార్నే మెయిన్గా అన్నట్టుగా ఏం కాదు, ఫ్యాన్స్ సరదాగా ఎవరి ఫ్యాన్స్ వాళ్ళకి పెట్టుకునే విధంగా పెట్టినటువంటి వీడియోకి సంబంధించిన వీడియో. ఆ విధంగా రిషి సార్కి సంబంధించిన వీడియోని తన సోషల్ మీడియా అకౌంట్లో ఫ్యాన్స్ పోస్ట్ చేశారు. దాన్ని ఈరోజు రిషి సార్ ట్యాగ్ చేసుకోవడం జరిగింది. దాంతోపాటు మరొక వీడియో ఏంటంటే రిషి వసు కలిసి ఉన్నటువంటి మరొక వీడియోని కూడా ఫ్యాన్స్ పోస్ట్ చేయడం జరిగింది. Because I see my dad in him అంటూ రిషి సార్ గురించి వసు మేడం అన్నట్లుగా ఆ వీడియోని పోస్ట్ చేసుకోవడం జరిగింది. అంటే తను చాలా కేరింగ్గా చూసుకుంటారు తన ఫాదర్లా అన్నట్లుగా. దానికి సంబంధించి వీడియోస్కి సంబంధించిన పిక్స్ అన్నింటినీ కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో ఫ్యాన్స్ పోస్ట్ చేసుకోవడం జరిగింది. నిజానికి రిషి సార్ అయితే మాత్రం వసుని చాలా కేరింగ్గా చూసుకుంటారు. సీరియల్ అంతా చూస్తూ ఉంటే మాత్రం చాలా కేరింగ్గా, ఒక హస్బెండ్ కన్నా ఎక్కువగా ఒక ఫాదర్లా ప్రతిదీ కూడా చాలా కేరింగ్గా చూస్తున్నట్టు మనకి ప్రతి చోట కూడా కనిపిస్తూనే ఉంటుంది. సో ఈ రెండింటికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.